కూడా లెక్క పెట్టలేకపోయామని చెప్పి నేను చెప్తున్నా. ఏం చెయ్యాలి రాష్ట్రం కాపాడాలంటే? ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముందు నవ్వులు పాలయ్యి రాజధాని లేకుండా ఈ దేశం గర్వించే విధంగా ఒక్క మాటతో ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఇచ్చిన ఈ ధీరోదత్తమ తల్లులకు మనం ఇచ్చే పరిష్కారం ఏంటి? ఏంటి మళ్ళీ ఇప్పుడు నా నాలుగో రాజధాని అంటారంట. ఎవడో తిక్కలోడికి తలంబ్రాలు పోస్తే పీటల మీద కూర్చొని ఏరుకొని తిన్నాడంట. వైవి సుబ్బారెడ్డి గారి పరిస్థితి అలా ఉంది. పాలిస్తున్నారా, చంపేస్తున్నారా? శ్రీకృష్ణార్జునులు మీ ముందున్నారు, శ్రీకృష్ణార్జునులు మీ ముందున్నారు. కార్యం దగ్గరలో ఉంది. యుద్ధంలో మేము ఉంటాం, గెలిచి తీరాలి. ఆంధ్రుల పౌరుషాన్ని కాపాడుకోవాలి. ఏది పోగొట్టుకుందో రాష్ట్రం మళ్ళీ ఇటువంటి పాలకుడు తెలుగు నేల మీద కనిపించకూడదు, కనిపించకూడదు. నా తోటి మిత్రుడు సురేష్ కుమార్ గారికి, ఒక దళిత బహుజన కులాలకు చెందిన బాలకోటకి ఇంత అపూర్వమైన వేదిక మీద ఒక చిన్న అవకాశం కల్పించిన నా తోటి జర్నలిస్టుకి నేను సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మాట్లాడాలి ప్రజలారా, నాయకులతో వాళ్ళు మాట్లాడాలి. నేను ఒక మాట చెప్తున్నా, రాముడంటే రావణాసురుని చంపడమే కాదు, పాదం తోకితే రాతిని రాతిగా మార్చినోడు రాముడు, శబరి ఇచ్చిన దూరపలను తిన్నోడు రాముడు. కాబట్టి ధర్మపాలన. కృష్ణ భగవానుడంటే కుచేలుడు తెచ్చిన అటుకుల్ని అంతే ఆప్యాయంగా తిన్నవాడు. పాలకులకు ఆ ప్రేమ ఉండాలి, ప్రజల పట్ల ఆ నీతి ఉండాలి. అలాంటి యుద్ధం జరగాలి, గెలిచి తీరుతాం, ఈ రాష్ట్రాన్ని మార్చుకొని తీరుతాం. నాకు ఇచ్చిన అవకాశానికి మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై అంబేద్కర్.
Thank you, thank you Balakotaiah గారు. ఇందాక.